హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. బ్రెడ్తో కొత్తగా ఈ దివాళికి స్వీట్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు, మీకు వందకి వంద మార్కులు వేసేస్తారండి. ఇలా అంత ఈజీగా అంత టేస్టీగా మనము ఈ స్వీట్ రెసిపీని చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో మనము అతి సులువుగా ఎక్కువ శ్రమ లేకుండా మనము ఈ బ్రెడ్ రెసిపీని చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీగా ఉండే ఈ స్వీట్ బ్రెడ్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ గంట నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. మరి ఈ రుచికరమైన బ్రెడ్ స్వీట్ కోసం ముందుగా నేను ఇక్కడ ఎనిమిది నుంచి పది వరకు మిల్క్ బ్రెడ్ను తీసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం మనం ఒక పది బ్రెడ్ పీసెస్తో మనం ఒక పదిహేను స్లైసెస్ వరకు ఇలా స్వీట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత ఈ బ్రెడ్స్కి ఉండే ఈ చివర్లు ఉంటాయి కదా, బ్రౌన్ పార్ట్ను మొత్తం కట్ చేసేసుకుందాము. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేశాక ఈ బ్రెడ్ని మొత్తం మనము నాలుగు భాగాలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫోర్ పార్ట్స్గా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా మనం అన్నిటినీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకుందాము. వీటిని మనం ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుని ఇప్పుడు స్టవ్ని మీడియం నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బ్రెడ్ పీసెస్ని వీటిలో వేసేసి రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని క్రిస్పీ టెక్స్చర్ వచ్చే వరకు ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వీటిని బ్రౌన్ పార్ట్లోకి రానియొద్దు, అంటే మాడకొట్టకూడదు. ఇలా కాస్త కలర్ టర్న్ అయ్యాయంటే ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా వేసేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని చూస్తూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కాస్త అటు ఇటు అయినా ఇవి మాడిపోతాయి. ఇలా అన్నిటినీ వేసేసుకుని ఇలా రెండు వైపులా చక్కగా టర్న్ చేసుకుని ఇలా కాస్త కలర్ టర్న్ అయ్యాక వీటిని ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇలా మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా తీసేసుకుని మిగతా స్లైసెస్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా బ్రెడ్ అన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకుని మనము ఒక ప్లేట్లో తీసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం ఈ బ్రెడ్ స్వీట్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని మరొక ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఒక కప్పు వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుందాము. ఇక్కడ నేను గేదె పాలు తీసుకుంటున్నాను, మీకు ఇష్టమైతే ఆవు పాలతో అయినా స్వీట్ని చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక అరకప్పు వరకు పంచదారను వేసేసి ఈ పంచదార మొత్తం పాలలో కరిగిపోయేంత వరకు ఇలాగే కలిపేసుకోవాలి. మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చక్కెర అంతా కరిగిపోయేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలిపేస్తూ తర్వాత దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, తర్వాత కాస్త డ్రై ఫ్రూట్స్ని ఇలా చాప్ చేసి వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ని వేసేసుకుని ఈ మిల్క్ పౌడర్ అనేది ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి.
మనకి మిల్క్ పౌడర్ అనేది కుక్ అయ్యే కొద్దీ మనకి ఈ కన్సిస్టెన్సీ అంతా థిక్నెస్లోకి ఫామ్ అవుతుంది. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక ఐదు నిమిషాల వరకు మనం కుక్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిందంటే మనకి ఇది చక్కగా రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత మరొక బౌల్ పెట్టుకుని దీంట్లో ఒక అరకప్పు పంచదార, అదేవిధంగా కొద్దిగా వాటర్ వేసి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరి తీగ పాకం అవసరం లేదండి, కాస్త షుగర్ వాటర్ రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ బౌల్లో మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఈ బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లో ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా వేసి ఒక నిమిషం పాటు అలాగే ఇలా డిప్ చేసేసి తర్వాత వీటిని తీసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉన్నట్లయితే మనకి బ్రెడ్ పీసెస్ అనేది మెత్తబడిపోతుంది. ఈ బ్రెడ్ స్లైసెస్ని మరొక స్పూన్ సహాయంతో ఇలా షుగర్ సిరప్ నుంచి తీసేసి కాస్త ప్రెస్ చేసి ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా తీసేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దు, అలా అయితే మెత్తబడిపోతాయి. ఇలా షుగర్ సిరప్ నుంచి వీటిని తీసేసాక మిగతా ఫ్రై చేసిన బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇదే విధంగా షుగర్ సిరప్లో వేసేసి ఒక నిమిషం పాటు డిప్ చేసేసి తర్వాత వాటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా ప్రాసెస్ అంతా మనము చేసేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని సోక్ చేసి షుగర్ సిరప్లో ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకి ఇప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి బ్రెడ్ స్లైసెస్ కూడా చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము స్వీట్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడ మనము మిక్స్ని ప్రిపేర్ చేసాం కదా, మిల్క్ పౌడర్ అండ్ మిల్క్ మిక్స్ని. ఇప్పుడు ఈ మిక్స్ని మనము ఈ బ్రెడ్ స్లైసెస్ పైన ఇలా ఒక్కొక్క టీ స్పూన్ వరకు తీసుకుని చక్కగా దీనిపైన ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేశాక మరొక స్లైస్ని తీసుకుని ఇలా దీనిపై పెట్టేసుకోవాలి. అంతే, కాస్త ప్రెస్ చేసి ఇలా పెట్టేసుకుంటే మనకి బ్రెడ్ స్వీట్ రెడీ అయిపోయినట్లే. సో చూసారు కదా, ఇదే విధంగా మిగతా బ్రెడ్ స్లైస్ని కూడా తీసుకుని ఇలాగే ఒక టీ స్పూన్ వరకు మనము ఈ మిల్క్ మిక్స్ని వేసేసుకుని ఇప్పుడు మరొక స్లైస్తో దీన్ని ప్రెస్ చేసి ఇలాగే తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్గా మనం ఫ్రై చేసిన ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలాగే ఈ మిల్క్ మిక్స్తో స్టఫ్ చేసేసి మళ్ళీ పైన బ్రెడ్ స్లైస్ని వేసేసుకుని సింపుల్గా మనము ఇలాగే మొత్తం ప్రాసెస్ని చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇదే విధంగా ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూగా చేసేసుకొని ఇలా మనం చేసుకున్నట్లయితే ఒక పది నుంచి పదిహేను వరకు మనకి ఇలా ఈ బ్రెడ్ స్వీట్స్ అనేవి మనం చేసేసుకోవచ్చండి. ఇక్కడ మనం తీసుకున్న బ్రెడ్స్ని బట్టి మనము ఈ స్వీట్స్ అనేవి మనకు వస్తాయి. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఈ మిల్క్ మిక్స్ అనేది కాస్త బయటకి స్ప్రెడ్ అయినట్టుగానే వస్తుంది. ఇదే విధంగా అన్నిటినీ చేసేసుకుని ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. కాస్త కుంకుమ పువ్వు, కాస్త పిస్తాతో మనం గార్నిష్ చేసుకుంటే మనకి సింపుల్గా బ్రెడ్ స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. మరి బ్రెడ్ స్వీట్ని ఎలా చేయాలో మీరు చూసేశారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Please do subscribe. మీరు చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Thanks for watching.